ముఖ్యమంత్రిగా నేనొచ్చి ఆ జరిగే పనిని చెడగొట్టి అధికారులందరిని నా చుట్టూ తిప్పుకొని ఫోటోలకు మాత్రం పోజులిచ్చి టీవీలోనూ పేపర్లోనూ నేను రావాలి అని చెప్పి తాపత్రయపడే ముఖ్యమంత్రి ఈరోజు లేడు ఇంతకు ముందకి ఈ రోజుకి తేడా అది ఈరోజు మీ ముఖ్యమంత్రి ఎలా ఉన్నాడు అనంటే మీ బిడ్డ ఎలా ఉన్నాడు అనంటే మీ బిడ్డ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే కలెక్టర్లకు ఆదేశాలు ఒకటే ఇస్తాడు మీకు సఫిషియంట్ టైం ఇస్తా ఉన్నా మీకు వారం రోజులు టైం ఇస్తా ఉన్నాను వారం రోజుల తర్వాత నేనే వచ్చి మళ్ళీ వచ్చి మీరు ఎలా పనిచేశారు అని చెప్పి నేనే ప్రజలను అడుగుతా నేను వచ్చి అడిగినప్పుడు ప్రజలు మా కలెక్టర్ బాగా పనిచేశాడు గొప్పగా పనిచేశాడు అనే మాట ప్రజల నుంచి రావాలి అది మీ బాధ్యత అని చెప్పి కలెక్టర్లకు ఎంపవర్ చేసి కలెక్టర్ల చేతుల్లో జరిగిన వెంటనే డబ్బులు పెట్టి ఇంతకుముందు చంద్రబాబు నాయుడు కలెక్టర్లకు డబ్బులు జరిగిన ఇన్సిడెంట్ జరిగిన వెంటనే డబ్బులు కూడా ఇచ్చేవాడగాలు టీఆర్ ట్వంటీ సెవెన్కి అర్థమే తెలియదు చంద్రబాబు నాయుడు గారికి కలెక్టర్ల చేతుల్లో వెంటనే డబ్బులు పెట్టి వ్యవస్థను మొత్తం యాక్టివేట్ చేసి వాళ్ళందరికీ కూడా సఫిషియంట్ టైం ఇచ్చి బాగా జరిగిందా లేదా అని మాత్రం చూసేదానికి మీ బిడ్డ కూడా మళ్ళీ వారం రోజుల తర్వాత నేను వస్తాను అని చెప్పినప్పుడు ఆటోమేటిక్లీ మళ్ళీ జగన్ వస్తాడు ముఖ్యమంత్రి వస్తాడు చూస్తాడు చూసిన తర్వాత ప్రజలను అడుగుతాడు ప్రజలను అడిగినప్పుడు మా గురించి ఏ ప్రజలు కూడా నెగిటివ్గా చెప్పకూడదు అని చెప్పి కలెక్టర్ల దగ్గర నుంచి సచిల సచివాలయం వ్యవస్థ దగ్గర నుంచి ఎంఆర్ఓల దగ్గర నుంచి వాలంటీర్ వ్యవస్థ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా పరిగెత్తు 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 ప్రజలకు మంచి చేస్తూ ఉన్న కార్యక్రమం ఒక్క ఇప్పుడు మాత్రమే జరుగుతూ కాబట్టి మీ అందరితో కూడా నేను కోరుకునేది ఒకటి జరిగిన నష్టం అపారమైనది కాదని నేను అనను కానీ జరగాల్సిన సహాయం చేయాల్సిన సహాయం అంతా కూడా ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్కరికి జరుగుతుంది అదొకటే కాకుండా వేగంగా కూడా జరుగుతుంది అదొకటే కాకుండా గత ప్రభుత్వాల కన్నా చాలా మెన్నగా ఎక్కువగా కూడా జరుగుతుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఒకటి ఇవన్నీ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోమని కోరుతూ